Hello friends, good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రతిరోజు నేను నా పూజలో భాగంగా ప్రార్థిస్తూ ఉంటాను. నేను మీ సుజాత అండి. అందరికీ శనివారం శుభోదయం, శుభాకాంక్షలు అండి. ఓకేనా? నా పూజ అయితే ఈరోజు శ్రావణ మాసం మొదటి శనివారం చక్కగా ఇలా ముగించుకున్నానండి నాకున్నంతలో. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ మాట్లాడుకుందాం.
శనివారం ఆంజనేయ స్వామి వారికి, అమ్మవారికి నన్ను పూజ చేసుకునేటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు స్వామివారికి, అమ్మవారికి, సర్వదేవతలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నాతో పాటు అందరికీ ఆశీస్సులు ఇవ్వమ్మా అని ప్రార్థించాను ఫ్రెండ్స్. ప్లీజ్ 7 శనివారాల వ్రతం గురించి మనం మాట్లాడుకుందాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. స్వామి అమ్మవార్ల ఆశీస్సులు పొందండి దోస్తులు. మనకు పూజ చేసుకున్నటువంటి రోజు వచ్చేటువంటి ఆ యొక్క సంతోషం, ఆ యొక్క ఇప్పుడు మనము మనస్ఫూర్తిగా ఇంకొకరి గురించి దండం పెట్టుకున్న వాళ్ళకు మంచి జరుగుతుంది అనేటువంటి ఆ గొప్ప ఆలోచనే మనిషికి చాలా చాలా బూస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్, తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా యొక్క అనుభవాన్ని, నా ఓన్ ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తాను
ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొన్న బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే చెయ్యి చూడండి ఎంత కమిలిపోయిందో, చాలా లాగేస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా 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 ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఈరోజు పొద్దునైతే మెలకువ రాలేదు. ఎంత అసలు మొహం చూస్తుంటే అర్థమవుతున్నట్టుంది. ఇంకా నేను జడ వేసుకోలేదు, జడ వేసుకోవాలి ఫ్రెండ్స్, టైం అవుతుంది స్కూల్కి. ఫ్రెండ్స్ ఏంటంటే నేనైతే ఈరోజు శ్రావణ శనివారం రోజు, మొదటి శనివారం రోజు చక్కగా నాకు ఉన్నంతలో ఇలా పూజ చేసుకున్నాను, మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే 7 శనివారాల వ్రతం చేయబోయేటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు అండి. ఎస్, మీ యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఆ స్వామివారు తప్పకుండా తీరుస్తారని నా మనసు చెప్తుంది. ఎస్, నా అనుభవం కూడా చెప్తుంది. అండ్ నేను చాలామందిని చూశాను. ఇంకొకటి 7 శనివారాల వ్రతంలో ఖచ్చితంగా పిండి దీపాలతోనే దీపారాధన చేయండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. ఎవరైనా స్వామివారి భక్తులు ఉంటారు కదా, వాళ్ళకి పిలిచి భోజనం పెట్టండి. ఆఫ్కోర్స్ తాంబూలం కూడా ఇవ్వచ్చు మనం, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఒక మంచి అద్భుతమైనటువంటి కథ చెప్పడానికి వచ్చాను. ఏంటంటే మా ఇంటి పక్కన ఇద్దరు, ఒక ఆమెకు పెళ్ళయి 7 సంవత్సరాలు అయిందండి, ఒక ఆమెకు పెళ్ళయి 3 సంవత్సరాలు మాత్రమే అయింది. అయితే ఈ ఇద్దరు సేమ్ బాధ ఉంటుంది కదా, పిల్లలు ఎప్పుడు పుడతారు అని. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు ఫ్రెండ్స్. అయితే ఆ 3 సంవత్సరాలు పెళ్ళయింది చూడండి, ఆమె ఏం చేసింది, ఈ 7 శనివారాల వ్రతం చేసింది ఫ్రెండ్స్. ప్రతిరోజు అంటే ప్రతి శనివారం గుడికి వెళ్ళడం, ఆమెకున్నంతలో పూజ చేసుకోవడం,
వాళ్ళ భర్త కూడా పాపం బాగా సపోర్ట్ చేసిండనమాట. ఇద్దరు భార్యాభర్తలు కలిసి నమ్మి స్వామివారు మమ్మల్ని అమ్మా నాన్నల్ని చేస్తారు అని నమ్మి 7 శనివారాల వ్రతం సక్సెస్ఫుల్గా చేశారు. ఇంకా స్వామివారు వడ్డీ కాసుల వాడు కదా, కాబట్టి వడ్డీతో 8 వారాలు చేశారు. 8వ వారం అయితే పాపం వాళ్ళు చాలా మధ్యతరగతికి బిలోనే అండి. కానీ మరి అట్లాంటి వాళ్ళకి పిల్లలు ఎందుకు అని అస్సలు అనొద్దు ప్లీజ్. ఖచ్చితంగా పిల్లలు, సంసారం, కుటుంబం అందరూ ఉండాలి. అట్లా ఏం చేసింది ఆమె, వాళ్ళకు ఉన్నంతలో మామూలుగా చిన్న కాస్ట్లో ఒక లుంగి, టవలు, ఒక మామూలుగా చీర, 2 జాకెట్ ముక్కలు తీసుకొని 8వ శనివారం రోజు స్వామివారి భక్తులైనటువంటి మాకు, మా ఆయనకి బట్టలు పెట్టింది ఆమె. మేము చాలా మహాదానంగా మమ్మల్ని పిలిచి బట్టలు పెట్టడము, శనివారం పూట మా ఆశీర్వాదాలు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. చక్కగా ఆమె 3 సంవత్సరాలు కంప్లీట్ అయింది. 8 శనివారాల వ్రతం కంప్లీట్, 7 శనివారాలు వడ్డీతో 8వ వారం చేసిందనమాట. చక్కగా ఆమె వెంటనే అదే నెల తప్పిందండి. ఇంకా చాలా సంతోషంగా అనిపించింది మాకు. ఇప్పుడు వాళ్ళ బాబు 8 సంవత్సరాలు ఉంటాడండి. ఈ యొక్క కథ మీకు షేర్ చేయాలా అని ఆమెను అడిగి షేర్ చేస్తున్నాను. వెంటనే ఆమెకు సక్సెస్ అయిందని, ఈ 7 సంవత్సరాలు అయింది పెళ్ళై ఇంకా బిడ్డలు పుట్టలేదని చెప్పాను కదా, ఆమె కూడా ఆ వ్రతం చేసిందండి. కానీ వాళ్ళ భర్త తనకి సపోర్ట్ చేయలేదు. నాన్ వెజ్ తినడము, ఇంకా తనని బ్రహ్మచర్యం పాటించాలి ఆ పూజ చేసిన రోజైనా కనీసం. అయితే తను కూడా శ్రావణ మాసంలో మొదలుపెట్టింది. వాళ్ళ భర్త బ్రహ్మచర్యం పాటించకుండా తనల్ని ఇబ్బంది పెట్టాడు. ఆరో శనివారం రోజు ఆమె ఆ వ్రతం చెయ్యలేకపోయింది. తన భర్తకి ఆమె లొంగిపోయింది. అయినా ఇంకా భర్త చెప్పినట్టు వినాలి కదా, నన్ను ఇబ్బంది, నన్ను క్షమించు స్వామి అని ఆమె దండం పెట్టుకుంది. నాతో షేర్ చేసుకుంది తను పాపం. ఏడో శనివారం రోజైతే ఎవరో వాళ్ళ చుట్టాలు ఎవరో చనిపోయారు. చనిపోతే ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళకి 11 రోజుల చుట్టూ వచ్చిందనమాట. ఆ 11 రోజులు చెయ్యలేకపోయింది. ఇంకా ఆ తర్వాత ఆమెను ఏడో శనివారం వ్రతం చెయ్యనీయలేదనమాట. పాపం ఆమె మళ్ళీ మళ్ళీ చెయ్యాలనుకుంది, ఎప్పుడూ సక్సెస్ అవ్వలేదు. ప్రతిదీ కూడా మనం పూజ చేసేటువంటి ముందు విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకొని పూజ చేయాలండి. అండ్ మళ్ళీ ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆ బాబుకి 8 సంవత్సరాలు వచ్చినాయని చెప్పిన కదా, అవి 7 ఇవి 8, 15 సంవత్సరాలు అవుతుందండి ఆమె పెళ్ళయి. ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ ఈ రోజే స్టార్ట్ అయింది. ఆమె 7 శనివారాల వ్రతం చెయ్యాలని సంకల్పించుకుంది. ఆమె 7 శనివారాల వ్రతం చెయ్యాలి, ఆమె కూడా సక్సెస్ అవ్వాలని మనం అందరం కోరుకుందాం. చూడండి, ఇంట్లో భర్త సపోర్ట్ ఉంటే వెంటనే 3 సంవత్సరాలకి 7 శనివారాల వ్రతం చేసింది, వడ్డీతో 8 శనివారాల వ్రతం చేసింది. ఆమె సక్సెస్ అయింది. ఆమెకు చక్కటి బాబు పుట్టాడు, బాలాజీ అని పేరు పెట్టుకుందండి.
ఓకేనా? ఇట్లుంటుంది అనమాట. సపోర్ట్ ఉంటే సాధించలేనటువంటిది ఏదీ లేదు. మనకు ఉన్నంతలో చేసుకోండి. భగవంతుడు అవి కావాలి ఇవి కావాలని మనల్ని కోరిక కోరడు. మనకు ఉన్నంతలో చేసుకోండి. భక్తి ప్రపత్తులు కావాలి స్వామివారికి. ఇంకొకటి, భగవంతుడికి మనకంటే సేవలు చేసేటువంటి వాళ్ళు మహా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఆయన ఏడు కొండల మీద ఆయన అందుకునేటువంటి పూజా సేవలు మనం అవన్నీ ఇస్తామా? మనకు ఉన్నంతలో చేసుకోవాలి, స్వామివారి ఆశీస్సులు పొందాలి, మన కోరికలు తీర్చుకోవాలి, అంతే. ఓకే స్వామి, జై శ్రీమన్నారాయణ అని తలుస్తూ ఉండండి. మళ్ళొకసారి ఎవరైతే 7 శనివారాల వ్రతము, శనివారం పూజ చేసుకున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే ఈ మా ఛానల్ 10 మంది చూడాలి అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. Thanks for watching అండి. బాయ్ బాయ్. నేను మీ సుజాత. టైం ఉంటే మళ్ళీ ఈవినింగ్ ఇంకొక వీడియోతో కలుస్తాను. Thanks for watching అండి. మొత్తం వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను మీ సుజాత.